హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో కాకరకాయ మామిడికాయ కర్రీ అండి. మీరు ఎప్పుడైనా విన్నారా ఇలాగా కాకరకాయ మామిడికాయని? టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి రెండు కాంబినేషన్లు వండితేనే. కాకరకాయలు ముందు శుభ్రం నీట్గా కడుక్కోవాలండి. కడిగి పెట్టుకుని ఇలా కట్ చేసుకోవాలి. కడగడం మర్చిపోకుండా, నేను కడగడం చూపించలేదని. ఇలాగ కట్ చేసి ఇలాగ గిన్నె వేసుకోవాలండి. ముందు గిన్నె వేసుకున్నప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, ఇందులోనే కొద్దిగా పసుపు ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. ముక్కలు గట్టిగా ఇలా పిసుకున్నట్టు చేసుకోవాలి, పర్లేదు. అలా అయితేనే మనకు సేదు లేకుండా ఉంటాయండి కాకరకాయ ముక్కలు. ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టుకోవాలి. ఇలాగ మామిడికాయ కట్ చేసుకుంటున్నాను. ఇది పునాస మామిడికాయ అండి. ఇది కూడా చిన్న చిన్న ముక్కలు కోసుకోవచ్చు. పులుపు ఎక్కువ ఉన్న కాయ వేసుకుంటేనే కాకరకాయ కూరలో బాగుంటుందండి. ఆ చేతి తెలియదు మనకి ఈ పులుపు మీద. నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకున్నానండి. ఆయిల్ వేసాను, కొద్దిగా ఆవాలు, కొద్దిగా శనగపప్పు, మినపప్పు వేసానండి, కొంచెం జీలకర్ర, ఇవన్నీ పోపు వేసి కొద్దిగా కాకరకాయ ముక్కలు మనం గట్టిగా ఇలా పిండేసి వేసేసుకోవాలండి. ఏంటి ఏం వాటర్ ఏమి రాలేదు, అయినా కూడా పిండేసేస్తున్నాను. ఇలాగా ముందు కాకరకాయ ముక్కలు వేసి వేయించుకోవాలండి. కొద్ది నూనెలో బాగా ఎగితే బాగుంటాయి. ఇలా మూత పెట్టుకోవాలి మగ్గడం కోసం. చూడండి, ఇలా మగ్గితే సరిపోతాయి. కాకపోతే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది కూర. ఇలా సగం వేగాక ఇప్పుడు మనం ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవచ్చండి. ముందు వేయించుకుంటే ఉల్లిపాయలు కొంచెం మాడిపోయినట్టు అయిపోతాయండి కాకరకాయ ముక్కల్లోనే. కాకరకాయ ముక్క తొందరగా ఏగదు కదా, అందుకని నేను ముందే వేయించుతాను కాకరకాయ ముక్కలు. ఇలా అంతా కలిపాక ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలండి. ఉల్లిగడ్డ అవి బాగా మగ్గిపోతాయి. చూడండి, ఇలా మగ్గినాయి కదా. ఇప్పుడు మరొకసారి బాగా గట్టి పెట్టి కలుపుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండండి. కొద్దిగా తగినంత సాల్టు, కారం ఎక్కువ పడద్దండి ఇందులో కూడా. ధనియాల పొడి వేసి అంత వేసి బాగా కలుపుకోవాలి. ఏమో ఎవరన్నా వండుతారో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే వండుతాను. ఇలా బాగుంటుంది. మామిడికాయ చూసానంటే ఏ కూరలోనే వేసేస్తానండి నేను. మనం ఉప్పు, కారం, ధనియాల పొడి వేసాక కొద్దిగా వేయించుకున్న తర్వాతే వాటర్ పోయాలండి. ఇలా వాటర్ పోసి ఉడికొచ్చే వరకు మూత పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఉడికేటప్పుడు ఇప్పుడు ఇందులో మనం మామిడికాయ ముక్కలు వేసుకోవాలండి. మామిడికాయ ముక్కల కింద వేసుకోవచ్చు, తురుమన్న వేసుకోవచ్చు. వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు ఇలా ముక్కలు వేసుకున్నా ఉడికిపోతాయండి. మరొకసారి ఇదంతా బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఒకసారి మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ కాకరకాయ కూర చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే బాగుంటుందండి. పుల్ల పుల్లగా. బెల్లం కావాలంటే వేసుకోవచ్చు, నేనైతే బెల్లం వేయలేదండి. బెల్లం కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు. నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.